అందరికీ నమస్కారం. srimatrenamaha యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ రోజు మన వీడియోని మొదలు పెట్టేద్దాం. ఇటీవల మేము ఎంతో గొప్పదైన, ఎంతో విశిష్టతతో కూడి ఉన్న manasadevi అమ్మవారి ఆలయాన్ని అయితే సందర్శించుకోవడం జరిగిందండి. అసలు ఈ manasadevi ఎవరు, ఈవిడ కథ ఏమిటో తెలుసుకోబోయే ముందు ప్రథమంగా ఈ ఆలయం ఎక్కడ ఉందో తెలుసుకుందాం. మన ఇండియాలో manasadevi స్వయంభూగా వెలిసింది రెండే రెండు ప్రాంతాలలో. ఒకటి హరిద్వార్లో అయితే ఇంకొకటి మన విజయనగరం జిల్లాకి అతి సమీపంలో ఉన్న చీపురుపల్లి అనే గ్రామం, రామలింగపురం అనే ఉపగ్రామం అనుకోండి. అంటే ఇంకో చిన్న గ్రామం అన్నమాట. చీపురుపల్లి గ్రామానికి అతి సమీపంలో ఉన్న ఇంకో చిన్న గ్రామం రామలింగపురం అని. అమ్మవారు అక్కడ స్వయంభూగా వెలిసారన్నమాట. ఇక్కడ అమ్మవారు కొలువై ఉన్నారు అనడానికి ఎన్నో నిదర్శనాలు అమ్మవారు ఆ ఊరి ప్రజలకు, ఆ ఆలయ నిర్మాణకులకు, అలాగే ఆ ఆలయంలో ఉన్న పూజారుల వారికి చాలా నిదర్శనాలైతే ఇచ్చారట. ఈ ఆలయానికి 27 ప్రదక్షిణాలు అనే ఒక మహిమోపేతమైన విశిష్టత ఉందిట. ఆ విశిష్టత ఏంటి, అలాగే అమ్మవారు చూపించే నిదర్శనాలేంటి, అలాగే ఈ ఆలయ విశేషాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మనందరికీ తెలిసిన ప్రాశస్యమైన గ్రంథం దేవీ భాగవతం. ఆ దేవీ భాగవతంలో manasadevi అమ్మవారికి సంబంధించి 12 నామాలతో కూడిన ఒక శ్లోకాన్ని అయితే మనకి వ్యాసుల వారు అందించారు. ఆ శ్లోకం మనం నిత్యం పఠిస్తే కలిగే ఫలితాలేంటి, లాభాలేంటి, అలాగే ఆ శ్లోకం యొక్క విశిష్టత ఏంటో కూడా నేను ఈ వీడియోలో మీ అందరికీ వివరిస్తాను. అసలు ఈ manasadevi అంటే ఎవరు, ఈవిడ కథ ఏంటి అనేది మీ అందరికీ చిన్నగా వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. manasadevi కశ్యప ప్రజాపతుల వారి పుత్రిక. ఆ పరమశివుడు శ్రీ manasadevi అమ్మవారికి ప్రథమ గురువట. అయితే ఈ manasadevi ఒకానొక సమయంలో 3 యుగాల పాటు ఎంతో నిష్టగా ఆ శ్రీ మహావిష్ణువుకై తపస్సు చేశారట. ఆ తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు స్వయంగా అమ్మవారికి దర్శనమిచ్చారట. ఆ దర్శనమిచ్చి ఆయన ఇచ్చిన వరం ఏమనగా, manasadevi అమ్మవారు ఈ లోకంలో పూజింపబడతారు అనే వరాన్ని ఆ శ్రీ మహావిష్ణువుల వారు ఇచ్చారు. అయితే అందులో భాగంగానే మానసాదేవికి ప్రథమ పూజ చేసింది కూడా ఆ శ్రీ మహావిష్ణువే. ద్వితీయ పూజ చేసింది ఆ శంకరుడట. ఇలా కొంతకాలం గడిచిన పిదప మానసాదేవికి వివాహం చెయ్యాలని కశ్యప ప్రజాపతుల వారు సంకల్పం చేశారు. అప్పుడు జరత్కారు అనే మునీంద్రునికిచ్చి manasadevi వివాహం చేశారు.
వారిరువురికి కలిగిన కుమారుడు అంటే మానసాదేవికి జరత్కారుడికి పుట్టిన కుమారుడు పేరు అస్తీకుడు. ఇది manasadevi యొక్క కథ అండి. చాలా చిన్నగా చెప్పాను. ఇది దేవి భాగవతంలోంచి తీసుకుని చెప్పడం అనేది జరిగింది manasadevi యొక్క కథ. అయితే ఇప్పుడు ఈ ఆలయం ప్రాశస్త్యం ఏంటి, ఈ ఆలయ విషయాలేంటో తెలుసుకుందాం. విజయనగరం జిల్లాకు అతి సమీపంలో ఉన్న చీపురుపల్లి గ్రామంలో రామలింగపురం అనే ఉపగ్రామాల్లో వెలసిన ఈ manasadevi అమ్మవారి ఆలయాన్ని దక్షిణ హరిద్వార్గా కూడా పిలుస్తారు. దక్షిణ హరిద్వార్గా కూడా అమ్మవారి ఆలయం అయితే ప్రసిద్ధిగాంచిందనమాట. శ్రీ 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 manasadevi నాగశక్తి అమ్మవారు అసలు ఎలా ఉద్భవించారు, ఆలయాన్ని ఎలా నిర్మించారు, దీని ప్రాశస్యం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పిన్నింటి రమణ ఈశ్వరమ్మ దంపతుల యొక్క గర్భంలో జన్మించిన శివ అనే నామధేయుని కలలో అమ్మవారు కనపడి, నాయన, రోడ్డుకు ఉత్తరం వైపునున్న మీ వ్యవసాయ భూమిలో పుట్టల స్వయంభూగా వెలిసి ఉన్నాను. నన్ను పుట్టలో నుంచి బయటకు తీసి ప్రతిష్ఠించండి. నేను ఈ పుట్టలో నుండి మీ పెద్దలకు 30 సంవత్సరాల నుండి సర్పముల ద్వారా ఎన్నోసార్లు ఆనవాళ్లు ఇచ్చాను. కానీ వారు నన్ను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు 5 తరాల యుగపుత్రుడువైన నీకు అనుగ్రహమిస్తున్నాను. నీవు నాకు ఆలయాన్ని 60 రోజుల్లో నిర్మాణం చేయాలి. చేసే తరుణంలో నన్ను పుట్టలో నుండి తీసి శ్రీ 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 manasadevi నాగశక్తి అమ్మవారుగా ప్రతిష్ఠించండి అని చెప్పి అమ్మవారు కల్లో కనపడి చెప్పారట. ఆ వ్యక్తి కలలో అమ్మవారిని ఈ విధంగా ప్రశ్న వేశారట. తల్లి, ఆలయ నిర్మాణం అంటున్నావు, అది సాధ్యమేనా? మాది వ్యవసాయ రైతు కుటుంబం కదా, పేద కుటుంబం, మాకు ఆలయం నిర్మాణం సాధ్యమవుతుందా తల్లి అని అడిగారట. దానికి అమ్మవారు, నాయనా, అది మీకు సాధ్యమే. మీరు ఓం హ్రీం శ్రీం క్లీం ఐం శ్రీ manasadevi అయి నమః అనే మంత్రాన్ని జపం చేసి అలాగే ఆ పుట్ట చుట్టూ 27 ప్రదక్షిణాలు చేస్తే ఆలయం నిర్మించడం సాధ్యమవుతుందని అమ్మవారు చెప్పారట. నేను ఆ పుట్టలో 12 పడగల శేష విగ్రహ రూపంలో ఉన్నాను. అలాగే శ్రీచక్ర రూపిణిగా జంట నాగులుగా 5 పడగల శేషులతో పంచలోహాల విగ్రహంగా ఉన్నాను. ఏదైతే 12 పడగల శేషులతో ఉన్నానో ఆ విగ్రహాన్ని భూమిలోనే ఉంచి దాని మీద 5 శేషల రాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. వాటితో పాటుగా మిగతా ఉన్న విగ్రహాలను కూడా ప్రతిష్ఠించండి నాకు అని అమ్మవారు చెప్పారు. 60 రోజుల్లో ఆ ఆలయ నిర్మాణం జరగాలి. ఎవరైతే ఆ ఆలయం చుట్టూ 27 ప్రదక్షిణాలు చేస్తారో వారి కోరికలు తీరుస్తాను. ఆ ఆలయ విశిష్టత 27 ప్రదక్షిణములుగా ప్రసిద్ధవుతుంది. అమ్మవారి ఆదేశానుసారం ఎంతో మందికి 27 ప్రదక్షిణముల ద్వారా వారి కోరికలు తీరినవి. ఇందు మూలంగా ఈ క్షేత్రము దక్షిణ హరిద్వార్గా ప్రసిద్ధి పొందింది. అలాగే ఇక్కడ అమ్మవారు వెలిసి ఉన్నారు అని నిదర్శనం ఏంటంటే, అలంకరణ చేస్తుంటే అమ్మవారికి అంటే అమ్మవారి రాతి మూర్తి ఏదైతే ఉందో ఆ రాతి మూర్తికి చెమటలు పడుతూ ఉంటాయట. ఆ చెమటల్ని ఒక పొడి గుడ్డతో ఒత్తుతూ అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉంటారంట. ఆ ఫోటో కూడా నా దగ్గర ఉంది, నేను మీ అందరి కోసం లాస్ట్ లో వీడియో ఎండ్ లో ఇస్తాను, చూసేయండి. ఇదండి ఆలయం యొక్క విశిష్టత అలాగే ప్రాశస్యం. 27 ప్రదక్షిణాల కోసం కూడా తెలుసుకున్నాం కదా. ఎవరైతే అమ్మవారికి కోరిక కోరుకుని 27 ప్రదక్షిణాలు చేస్తారో ఖచ్చితంగా వాళ్ళ కోరికలైతే నెరవేరుతాయని ఇక్కడ నానుడి. ఇప్పుడు మనం దేవీ భాగవతంలో వ్యాసుల వారు అమ్మవారికి సంబంధించి 12 నామాలతో కూడుకున్న ఒక అద్భుతమైన శ్లోకాన్ని అందించారని చెప్పాను కదండి. ఆ శ్లోకాన్ని విందాం ఇప్పుడు. జరత్కారుర్ జగద్గౌరి మానసా సిద్ధయోగిని వైష్ణవి నాగభగిని శైవీ నాగేశ్వరి తథా జరత్కారుర్ ప్రియ అస్తిక మాత విషహరేతి చ మహాజ్ఞానయుతా చైవ సా దేవి విశ్వపూజిత. ఇదేనండి వ్యాసుల వారు అందించిన శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటే మనకి కలిగే ఫలితాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ manasadevi ధ్యాన శ్లోకాలు సామవేదోక్తాలు. ఈ 12 నామాలను పూజాకాలంలో పఠించిన వారికి వారి వంశోద్భవులకు పాముల పుట్ట మీద పడుకున్నా కూడా సర్ప భయం ఉండదు. 10 లక్షల సార్లు పఠిస్తే స్తోత్ర సిద్ధి కలుగుతుంది. అది కలిగిందంటే అతడు మహావిషాన్ని తిన్నా జీర్ణించుకోగలడు, పాములను అలంకరించుకోగలడు, నాగేంద్రుడు మీద నడుం వాల్చగలడు, నాగవాహనుడు, నాగసనుడు, నాగతల్పుడు కాగలడు. జన్మ ముగిసిన తర్వాత సరాసరి వైకుంఠానికి వెళ్ళి విష్ణువుతో రేయి పవళ్ళు విందు వినోదాలు క్రీడించగలడు. ఇది స్వయంగా దేవీ భాగవతంలో చెప్పబడిందండి. ఆ తర్వాత ఈ manasadevi అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో, ఈ ఆలయాన్ని ఎవరైతే దర్శించుకుంటారో వారికి పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు. ఎలాంటి కాలసర్ప దోషాలున్నా అవన్నీ నివృత్తి అవుతాయి. ఎలాంటి సర్పదోషాలు, విషపూరితమైన పాముల యొక్క భయాలు ఉండవట. మన ఛానల్లో ఆలయ సందర్శనాల వీడియోలు ఈ మధ్యన పోస్ట్ చేయలేదు కదండి. ఏ ఆలయాలు పడితే ఆ ఆలయాలు కాకుండా ఇలా కాస్త స్వయంభూగా ఉన్న ఆలయాలు, మహిమతో కూడిన ఆలయాలు మీ అందరికీ చూపించాలి, వాటి కోసం మీ అందరికీ చెప్పాలన్న ఉద్దేశంతో కాస్త టైం తీసుకుని ఈ ఆలయం కోసం అయితే మీకు చెప్పడం అనేది జరుగుతోంది. ఇప్పుడు లాస్ట్ లో నేను అమ్మవారికి చెమట పడుతుందని చెప్పాను కదా, ఆ ఫోటోని కూడా మీ అందరి కోసం ఇప్పుడు అందిస్తాను, చూసేయండి.
ఇలాంటివి ఎన్నో ఆసక్తికరమైన వీడియోలు, అలాగే ఎంతో ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోలు మన ఛానల్లో రాబోతున్నాయి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఇలా వీడియో అప్లోడ్ చేయంగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you. srimatrenamaha.